బియ్యంలోబెడ్డలు. రచన జొన్నలగడ్డ రాజ్యలక్ష్మి. చందమామ కథ. రత్నాకరుడనే భాగ్యవంతుడి వద్ద సుధాముడనే పనివాడు ఉండేవాడు. వాడు యజమాని చెప్పే ఎలాంటి పనినైనా విసుక్కోకుండా ఓపిగ్గా శ్రద్ధగా చేసేవాడు. రత్నాకరుడు కూడా సుధాముడిని ఎంతో అభిమానంగా ఇంట్లో మనిషిలా చూసుకునేవాడు. ఇలా ఉండగా ఒకరోజున రత్నాకరుడింటికి ధనగుప్తుడనే దూరబంధువు వచ్చాడు. ఆయనకు నోటి దురుసు ఎక్కువ. చీటికి మాటికి పనివాళ్లపై విరుచుకుపడి వాళ్లను నోటికి వచ్చిన మాటలు అనేవాడు. ఆ విధంగా ఒక రోజున ఆయన సుధాముణ్ణి కూడా అకారణంగా అనరాని మాటలు అన్నాడు. ఎన్నడూ మాట పడెరుగని సుధాముడు యజమాని ముఖం చూసి ధనగుప్తుడినేమీ అనలేక గుడ్ల నీరు కుక్కుకున్నాడు. రత్నాకరుడు ధనగుప్తుడిని పక్కకు పిలిచి, తప్పు చేసినప్పుడే నేను సుధాముడిని మంచి మాటలతో మందలిస్తాను. అలాంటిది నువ్వు వాడిని రోజున అకారణంగా తిట్టావు. ఇది మంచి పద్ధతి కాదు అని మందలించాడు. ధనగుప్తుడు వెంటనే, గొప్పవాళ్లకు నోటి దురుసు ఉంటుంది. దాన్ని ఎవరి మీద ప్రదర్శించగలం? రాజులపై చూపిస్తే కారాగారం పాలవుతాం. సాటివారిపై చూపిస్తే స్నేహితులందరూ శత్రువులవుతారు. సామాన్యులపై చూపిస్తే వ్యాపారం దెబ్బతింటుంది. భార్యాబిడ్డలపై చూపిస్తే ఇంట్లో సుఖశాంతులుండవు. అందుకే మనం అవసరానికి మించిన పనివాళ్లను పెట్టుకొని నోటి దురుసుకు తగ్గ తిట్లని తిట్టుకోవాలి. తిట్లు పడడానికి కాకపోతే పనివాళ్ళు ఎందుకు అన్నాడు. రత్నాకరుడు చిరాకు పడుతూ, పనివాళ్లను తిడితే మనకు పనివాళ్లే దొరకకుండా పోతారు అన్నాడు. దానికి ధనగుప్తుడు, ఈ దేశంలో ఎన్ని మాటలన్నా పడి పనిచేసేవాళ్ళు బోలెడంతమంది ఉన్నారు. దారిద్ర్య బాధ అలాంటిది. పేదవాడి కోపం పెదవికి చేటు అన్న సామెత ఉండనే ఉన్నది కదా అన్నాడు. అయితే మాత్రం అకారణంగా తిట్టడం తప్పు కాదా? అసహాయత వల్ల వాడేమీ అనకపోయినా మనసులో వాడు తిట్టుకునే తిట్లన్నీ శాపాలై మనను బాధించవా అని అడిగాడు రత్నాకరుడు. ధనగుప్తుడు నవ్వి, ఇందుకొక ఉపాయం ఉన్నది. ఏ కారణం లేకుండా తిట్టామనిపించినప్పుడు తర్వాత మనం పనివాడిని పిలిచి మంచి మాట్లాడి ఒక వెండి కాసు ఇచ్చామంటే సరి. ఆ పనివాడు మళ్ళీ మనం ఎప్పుడు తిడతామా అని చూస్తుంటాడు అన్నాడు. అసలు పనివాళ్ళని తిట్టడం ఎందుకు అన్నాడు రత్నాకరుడు. పనివాళ్ళని అదే పనిగా తిట్టడం వల్ల మన దగ్గరున్న తిట్లన్నీ ఖర్చు అయిపోయి భార్యాబిడ్డలను అయిన వాళ్లను అనడానికి ఇంకేమీ మిగలవు. అప్పుడు జీవితం ఎంతో హాయిగా ఉంటుంది. నీ సుధాముడి సంగతి ఇప్పుడే తేల్చేస్తాను చూడు అంటూ ధనగుప్తుడు సుధాముడిని పిలిచి, ఇందాక నిన్ను ఊరికే తిట్టానని ఏమీ అనుకోకు. అప్పుడప్పుడు వెర్రి కోపంలో నేనేమంటానో నాకే తెలియదు. ఇదిగో ఈ రెండు కాసులు దగ్గరుంచుకో అంటూ రెండు వెండి కాసులు వాడికిచ్చి, బియ్యంలో బెడ్డలు కలిస్తే ఏరి పారేస్తాను తప్ప బియ్యాన్ని ద్వేషించం కదా, అలాగే నా తిట్లు నువ్వు మరిచిపోవాలి అన్నాడు. ఆ సాయంత్రం సుధాముడు గట్టిగా ఎవరినో తిడుతున్నట్లు వినిపించి రత్నాకరుడు, ధనగుప్తుడు వాడు పనిచేస్తున్న గదిలోకి వెళ్ళారు. ఆ సమయంలో సుధాముడు బియ్యంలో బిడ్డలేరుతున్నాడు. ఎవరిరా తిడుతున్నావు అన్నాడు రత్నాకరుడు ఆశ్చర్యంగా. ఈ బియ్యం అమ్మిన షావుకారునండి అన్నాడు సుధాముడు. ఆయనేం చేశాడురా నిన్ను అని అడిగాడు రత్నాకరుడు ఇంకా ఆశ్చర్యంగా. సుధాముడు ఒక క్షణం ఆగి, ఈ బియ్యం నిండా బెడ్డలేనండి. వరి మొక్కకు బెడ్డలు కాయవు.
పంట పండించిన రైతు ధాన్యంలో బెడ్డలు కలపలేదు. ధాన్యం దంచిన పనివాళ్ళెవరూ బెడ్డలు కలపరు. ఆఖరుకు భూమాత కూడా తనకు తానే బియ్యంలో కలిసే ఇలాంటి బెడ్డల్ని తయారు చేయదు. ఈ బెడ్డల్ని బియ్యంలో కలిపింది స్వార్థపరుడైన షావుకారే. బెడ్డల్నేరి పారేస్తే బియ్యం బాగుంటాయని నాకు తెలుసు. కానీ ఏరేటప్పుడు బెడ్డ బెడ్డకు ఆ షావుకారిని తిట్టి శపించకపోతే నా కసి తీరుతుందా? ఈ విషయం నన్నే కాదు, బెడ్డల బియ్యం కొన్న ఎవరినైనా అడగండి, చెబుతారు అన్నాడు. రత్నాకరుడు సుధాముణ్ణి మరేమీ ప్రశ్నించకుండా అక్కడి నుంచి ధనగుప్తుడితో ఇంటికి తిరిగి వచ్చాక, అంతా విన్నావు కదా ధనగుప్త అని అడిగాడు. విన్నాను, నీ నౌకరు సుధాముడు సామాన్యుడు కాదు అన్నాడు ధనగుప్తుడు. రత్నాకరుడు నవ్వి, మన నౌకర్లను అయినదానికి కానిదానికి తిట్టి బహుమతులు ఇచ్చినంత మాత్రాన వాళ్లకు మనపై రేకే కసిని పోగొట్టలేము. తాత్కాలికంగా వాళ్ళు సంతోషించవచ్చు అంతే అన్నాడు. ధనగుప్తుడు అవునన్నట్టు తల ఊపుతూ, ఈ క్షణం నుంచి నౌకర్ల పట్ల నా ప్రవర్తనను సరిదిద్దుకుంటాను. సుధాముడు నాకు ఒక మంచి గుణపాఠం నేర్పాడు. అట్లని వాడికి బహుమతి ఏం ఇవ్వబోవడం లేదు అంటూ నవ్వాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.